ఒక మనిషి జీవితాంతం ఒంటరిగా ఉన్నాడు. ఒక మనిషి తాను ప్రేమించిన మహిళ చేత తిరస్కరించబడ్డాడు. తను రాసిన పుస్తకాలను కనీసం తన స్నేహితులు కూడా చదవలేదు. కానీ ఆయన చనిపోయిన 100 ఏళ్ల తర్వాత ఈరోజు ప్రపంచంలోని ప్రతి మేధావి తన టేబుల్ మీద ఆయన రాసిన పుస్తకాన్ని పెట్టుకోవాల్సిందే. ఆయన పేరే Friedrich Nietzsche. చాలామంది ఆయన్ను దేవుడు లేడన్న నాస్తికుడు అంటారు, మరికొందరు పిచ్చివాడు అంటారు. కానీ Nietzsche అంటే అది కాదు. Nietzsche అంటే ఒక నిప్పు కణం. మనలో ఉండేటువంటి వీక్నెస్ని తొలగించే ఒక సత్యం ఆయన. ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనల్ని ఈరోజు మన జీవితాల్లో ఎదురయ్యే కష్టాలను ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తాయి. అసలు ఎవరు ఈ Nietzsche? ఆయన మనకు చెప్పిన ఆ రహస్యాలేంటి? Nietzsche జీవితం పూలబాట కాదు. ఆయన చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాడు. జీవితాంతం అయిన తీవ్రమైన తలనొప్పి, కంటిచూపు మందగించడం, పొట్టలో వ్యాధులు, ఇలాంటి శారీరక నరకాన్ని అనుభవించినటువంటి వ్యక్తి. కానీ Nietzsche ఏమన్నారో తెలుసా? What does kill me makes me stronger అని. ఆయన ఒక మహిళని ప్రాణంగా ప్రేమించారు. కానీ ఆమె ఆయన్ను కాదనుకుంది. తన స్నేహితులే తనను దూరం పెట్టారు. సమాజం ఆయన్ను వెలేసింది. ఆ ఒంటరితనం నుండే ఆయన అద్భుతమైన పుస్తకాలు రాశాడు. మనమైతే కొంచెం కష్టం రాగానే కుప్పకూలిపోతాం. కానీ Nietzsche ఆ కష్టాల్ని తన శక్తిగా మార్చుకున్నాడు. ఆయన ఎప్పుడూ ఒంటరిగా కూర్చొని తన మెదడులో చెలరేగుతున్నటువంటి యుద్ధాల్ని మాటలుగా మార్చి పుస్తకంగా రాశాడు. Nietzsche ఇటలీలో ఒకరోజు వెళ్తూ ఉంటే ఒక గుర్రాన్ని యజమాని క్రూరంగా కొడుతుంటే చూసి ఆ నొప్పి తట్టుకోలేక ఆ గుర్రాన్ని కౌగిలించుకుని ఏడ్చాడంట. ఆ విషయాన్ని చూసినటువంటి Nietzsche చలించిపోయి అక్కడే కళ్ళు తిరిగి పడిపోయాడని, అక్కడి నుంచి ఆయన వేరే వ్యక్తిలా మారిపోయాడని చెప్తారు. ఆయన చివరి 10 ఏళ్ల కాలం ఆయన ఏమీ మాట్లాడలేక ప్రపంచానికి దూరంగా ఒక మునిలా ఉండి చనిపోయారు. Nietzsche జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది కేవలం ఆయన చరిత్ర కాదు, ఆయన మనకు వదిలి వెళ్ళిన ఆలోచన ఆయుధాలు. ఆయన మొదటిగా Nihilism గురించి మాట్లాడారు. Nihilism అంటే ఈ లోకంలో దేనికి అర్థం లేదని అర్థం. కానీ ఆయన ఇక్కడే ఒక ట్విస్ట్ ఇచ్చారు. జీవితానికి అర్థం లేనప్పుడు మనం ఎందుకు బాధపడాలి? ఆ అర్థాన్ని మనమే సృష్టించుకోవాలి కదా. ఒక ఖాళీ కాగితం మీద నువ్వు ఏ బొమ్మ గీస్తావో అదే నీ ఇష్టం. నీ జీవితం కూడా అలాంటి ఖాళీ కాగితమే. సమాజం చెప్పే రూల్స్ కాకుండా నీకంటూ ఒక సొంత విలువలను సృష్టించుకోమన్నారు. దాన్ని ఆయన Ubermensch అని, అతి మానవుడని పిలిచాడు. గొర్రెల మందలో కలవకండని, మీకంటూ ఒక ప్రత్యేకతని చాటుకోండని ఆయన సందేశం ఇచ్చాడు. ఆయన చెప్పిన రెండవ అతి ముఖ్యమైనటువంటి పాయింట్ Amor Fati, అంటే నీ తలరాతను నువ్వే ప్రేమించు అని. మనం ఎప్పుడు నాకు ఆ కష్టం రాకుండా ఉండాల్సింది, వాడు నన్ను మోసం చేయకుండా ఉండాల్సింది అని బాధపడతాం. కానీ Nietzsche ఏమంటాడంటే, నీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన, అది చేదు కావచ్చు, తీపి కావచ్చు, అది నిన్ను ఒక పరిపూర్ణమైనటువంటి మనిషిగా మార్చడానికి ప్రకృతి చేసిన ప్రయత్నం. దేన్ని వద్దు అనుకోవద్దు, ప్రతి గాయాన్ని ఆభరణంగా మార్చుకో అంటాడు. Nietzsche నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి అతి పెద్ద పాఠం ఏంటంటే కష్టాలను గౌరవించడం.
ఈరోజు మనం సుఖాల కోసం పరిగెడుతున్నాం. కానీ Nietzsche ఏమంటారంటే సుఖం మనిషిని సోమరి చేస్తుంది, కష్టం మనిషిని ఉక్కులా మారుస్తుంది. అలాగే Nietzsche చెప్పేటువంటి అర్థం ఏంటంటే పర్వతాన్ని ఎక్కండి, పడిపోయినా మళ్ళీ లేవండి, మళ్ళీ పైకెక్కండి, ఎక్కడం ఆపద్దు. అలాగే జీవితం అనేటువంటి పర్వతాన్ని ఎక్కండి, కింద పడినా మళ్ళీ లేవండి. Nietzsche చెప్పిన ప్రతి పాయింట్ని మనం తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆయన చెప్పినటువంటి ఒక కొటేషన్, నిన్ను నువ్వు జయించు, ఓవర్కమ్ your self. Nietzsche అనగానే అందరికీ గుర్తొచ్చేది God is dead అనే పదం. కానీ దీని అర్థం దేవుడు చనిపోయాడని కాదు. మనిషి తన నైతికత కోసం, భయం కోసం సృష్టించుకున్న ఆధారపీఠం కదిలిపోయిందని అర్థం. సైన్స్ పెరిగాక మనిషి దేవుడిని నమ్మడం మానేశాడు. కానీ ఆ స్థానంలో దేన్ని పెట్టుకోవాలో తెలియక శూన్యంలోకి పడిపోయాడు. అంటే జీవితానికి అర్థం లేదు అని డిప్రెషన్లోకి వెళ్తున్నాడు. Nietzsche ఏమంటారంటే ఆ అర్థం లేకపోవడమే నీకు దొరికిన అతిపెద్ద స్వేచ్ఛ. నీ జీవితానికి నువ్వే దేవుడివి, నీ రూల్స్ నువ్వే రాసుకో అని. మనుషులంతా సమానమే అని చాలామంది అంటారు. కానీ Nietzsche దీన్నే తీవ్రంగా వ్యతిరేకించారు. మనిషి అనేది ఒక జంతువుకి, ఒక అతి మానవుడికి మధ్య కట్టిన తాడు మాత్రమే. చాలామంది ఆ తాడు మీద నడవలేక మధ్యలోనే కింద పడిపోతారు. Ubermensch అంటే శక్తులు ఉన్న సూపర్ మ్యాన్ కాదు. సమాజం వేసిన సంకెళ్ళను తెంచుకొని తనకంటూ ఒక సొంత విలువలను సృష్టించుకొని తనను తాను ప్రతిరోజు జయించే వ్యక్తి. మీరు గొర్రెల్లా మందల్లో ఉంటారా, లేక ఒంటరిగా ఉన్న సింహంలా మీ సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటారా? It is your choice. Eternal recurrence. Nietzsche ఒక ప్రశ్న అడుగుతాడు. ఒకవేళ ఒక దేవదూత వచ్చి నువ్వు ఇప్పుడు బతుకుతున్న ఈ జీవితం, నీ కష్టాలు, నీ సుఖాలు, నీ అనుమానాలు అన్నీ అచ్చం అలాగే మళ్ళీ మళ్ళీ కోట్లాది సార్లు రిపీట్ అవుతాయి అని చెప్తే నువ్వు ఆనందిస్తావా లేక ఏడుస్తావా? ఒకవేళ నువ్వు ఏడిస్తే నీ జీవితాన్ని నువ్వు సరిగ్గా బతకడం లేదని అర్థం. మళ్ళీ మళ్ళీ పుట్టినా ఇదే జీవితం కావాలి అనుకునేలా నీ ప్రతి క్షణాన్ని 100% జీవించు. Will to power. మనం డబ్బు కోసం, సెక్స్ కోసం లేదా ఆనందం కోసం బతుకుతున్నాం అనుకుంటాం. కానీ Nietzsche ఏమంటారంటే మనిషి ప్రతి చర్య వెనక ఉండేది will to power. అంటే తనను తాను విస్తరించుకోవాలనే కోరిక. ఒక చెట్టు పెరగాలన్నా, ఒక మనిషి గెలవాలన్నా అది అధికారం కోసమే. ఇక్కడ అధికారం అంటే ఇతరులను తొక్కడం కాదు, నీలోని బలహీనతలను తొక్కిపెట్టి నీ సామర్థ్యాన్ని శిఖరాగ్రానికి తీసుకువెళ్ళడం. Amor Fati. నీ జీవితంలో ఏదైనా జరగరానిది జరిగిందా? ఎవరైనా మోసం చేశారా? వ్యాధి వచ్చిందా? Nietzsche ఏమంటారంటే దేన్ని ద్వేషించుకు, అంటే నీ విధిని నువ్వు ప్రేమించు. నీకు జరిగిన ప్రతి గాయం నిన్ను అందమైన ఆకారంగా చెక్కడంలో భాగమే. ఆ చేదు జ్ఞాపకాలు లేకపోతే ఈరోజు నువ్వు ఇంత పరిణితి చెందేవాడివి కాదు. జరిగిన దాన్ని మార్చలేనప్పుడు దాన్ని ప్రేమించడం మొదలుపెట్టు. అప్పుడే నువ్వు దాని నుంచి విముక్తి పొందుతావు అని Nietzsche అంటారు. మంద మనస్తత్వం. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతున్నారని మీరు కూడా అటు వెళ్తే అది గొర్రె మనస్తత్వం అవుతుంది. నీకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. ఒంటె సింహం శిశువు.
మొదట కష్టాల్ని ఒంటిలా మోయాలి, ఆ తర్వాత రూల్స్ని సింహంలా ఎదిరించాలి, చివరకు శిశువులా కొత్తగా బతకాలి. నేను బతుకుతున్నాను అని కాదు, నేను నిరూపించుకుంటాను అని బతకండి. లోకంలో మిమ్మల్ని ఏమన్నా సరే అంతరాత్మ చెప్పే సత్యాన్ని నమ్మండి. కాబట్టి Nietzsche పిచ్చివాడు కాదు, మనలో నిద్రపోతున్న సింహాన్ని నిద్రలేపిన వ్యక్తి. ఇలాంటి లోతైన జీవిత సత్యాల కోసం SSR on Truth ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైనటువంటి మేధావి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.